ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పద్నాలుగవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు తులారాశివారు దైవ బలంతో అదృష్టాన్ని పొందుకుంటారు. ఏ విధంగా దైవ బలంతో వారు అదృష్టాన్ని పొందుకుంటారు అనే వివరాలు కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ శుక్రవారం తులారాశి వారికి నిజంగా దైవానుగ్రహ దినం. ఉదయం నుంచే మీలో ఒక శాంతి, ఒక ఆనందం కనిపిస్తుంది. గత కొద్ది రోజులుగా మనసులో ఉన్న ఆ చిన్న చిన్న భయాలు, ఆందోళనలు నేటి రోజు క్రమంగా తగ్గిపోతాయి. మీ మీద ఉన్న శుభగ్రహ ప్రభావం పెరుగుతుంది. ముఖ్యంగా శుక్రగ్రహం మీ రాశి పాలకుడు కావటం వల్ల ఈరోజు మీకు ద్విగుణమైన బలం ఇస్తుంది. దైవబలం మీకు ఈరోజు అనూహ్యమైన మార్పులు తెస్తుంది. మీరు చేసే పనులు సులభంగా సాగే అవకాశముంది. ఎవరో ఒకరు మీకు సహాయం చేస్తారు, కానీ మీరు ఊహించని రీతిలో ఒక చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాన్నిస్తుంది. ఈరోజు మీరు తప్పదు అనుకున్నది కూడా సులభమవుతుంది అనే స్థితిలో ఉంటారు. ఉద్యోగస్తులకు ఇది మంచి సమయం. కార్యాలయంలో మీ మాటకు ప్రాధాన్యత పెరుగుతుంది. మీపై ఉన్నతాధికారులు సంతృప్తి వ్యక్తం చేస్తారు. గత వారం మీరు పెట్టిన కష్టానికి నేటి రోజు ఫలితం దక్కే అవకాశముంది. కొన్ని కొత్త బాధ్యతలు రావచ్చు, కానీ మీరు వాటిని చక్కగా నిర్వహిస్తారు. వ్యాపారస్తులు కూడా దైవబలంతో అనుకూలమైన పరిస్థితులు పొందుతారు. పాత కస్టమర్లు తిరిగి సంప్రదించవచ్చు. కొత్త ఆర్డర్లు వస్తాయి. ముఖ్యంగా మహిళలతో వ్యాపారం చేసేవారికి ఈరోజు లాభదాయకంగా ఉంది. ప్రేమ జీవితంలో కొత్త సానుకూలత ఉంటుంది. మీ మాటల్లో సున్నితత్వం పెరుగుతుంది. మీ భాగస్వామి మీ పట్ల మరింత ఆకర్షితులవుతారు. గతంలో జరిగిన చిన్న విభేదాలు కూడా నేడు సర్దుకుంటాయి. వివాహితులకి దైవానుగ్రహంతో ఇంటి వాతావరణం సంతోషంగా ఉంటుంది. పిల్లల వల్ల ఆనందం పొందుతారు. వృద్ధుల ఆశీర్వాదం తప్పక తీసుకోండి. అది మీ అదృష్టాన్ని మరింతగా పెంచుతుంది. ధన సంబంధమైన విషయాల్లో ఇది మంచి రోజు. మీరు ఆశించని చోటు నుండి లాభం వచ్చే సూచనలు ఉన్నాయి. ఒక పాత బాకీ తిరిగి వచ్చే అవకాశముంది. దైవ బలం వల్ల అడ్డంకులు తొలగి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. నేటి రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత కొత్త పెట్టుబడులు లేదా ఆర్థిక నిర్ణయాలు తీసుకోవటం శుభప్రదం. కానీ వ్యయాలలో కొంచెం నియంత్రణ అవసరం. ఇక మానసికంగా మీరు హాయిగా ఉంటారు. శరీరంలో చలాకీతనం పెరుగుతుంది. చిన్న చిన్న జలుబు, తలనొప్పి లాంటివి తప్పితే పెద్ద సమస్యలేవీ లేవు. దైవానుగ్రహం మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఉదయం సూర్యోదయ సమయానికి ఐదు నిమిషాలు సూర్య నమస్కారం కానీ లేదా దీపం వెలిగించి ప్రార్థన చేయటం మీకు మేలు చేస్తుంది. ఈరోజు తులారాశివారు లక్ష్మీదేవి మరియు వెంకటేశ్వర స్వామిని ప్రార్థించటం చాలా మంచిది. తెల్లటి పూలు, పాలు, తేనెతో అభిషేకం చేస్తే శుభ ఫలితాలు పొందుతారు. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మై నమః ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. ఇది మీకు దైవబలం ఇచ్చి అదృష్ట ద్వారాలు తెరుస్తుంది. ఈరోజు శుభ సమయాలు చూస్తే శుభ ముహూర్తం వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. లాభ సమయం సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుండి ఆరు గంటల వరకు.
దేవార్చన సమయం సాయంత్రం ఏడు గంటల తర్వాత ఉత్తమం. అయితే ఇతరుల మాటలను నమ్మి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. వాగ్దానం చేస్తే దాన్ని తప్పక నిలబెట్టుకోండి, లేకపోతే మీ ప్రతిష్ట దెబ్బతింటుంది. ప్రయాణాలు చేస్తే రాత్రి తర్వాత చేయకపోవటమే మంచిది. ఈరోజు శుభ రంగు వచ్చేసి తెలుపు లేదా లేత గులాబీ. శుభ అంకే ఆరు. శుభ దిశ దక్షిణం. శుభ పుష్పం మల్లెపువ్వు. శుభరత్నం వచ్చేసి వజ్రం లేదా తెల్ల పుష్యరాగం. ఈరోజు తులారాశివారు నిజంగా దైవబలంతో అదృష్టం పొందే రోజు. మీరు నమ్మకంతో దైవ నామస్మరణతో ముందుకు సాగండి. చేయాలనుకున్న పని మధ్యలో ఆగదు. మీపై ఉన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. దేవుడి ఆశీస్సులు మీతో ఉంటాయి. భగవంతుడు నీతో ఉన్నప్పుడు నీకు దారి చూపకపోవటం అసాధ్యం. ఈరోజు తులారాశి వారికి ఆసక్తి తోడుగా ఉంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.